ఓయమ్మ, ఉగాది పచ్చడి చేస్తారా? ఈరోజు ఉగాది కదా. ఓయమ్మ, ఈరోజు ఉగాది పండగ కదా, ఉగాది పచ్చడి చేస్తారా లేదా?
ఓరే చేద్దామంటే టైం సరిపోవట్లేదురా అబ్బే. ఓ ఇల్లు అలకడము, కళ్ళింపేయడము, ఇది బట్టలు ఉతకడము, వంట చేయడానికి టైం సరిపోలేదు. ఓ చేస్తానులే, మామిడికాయలునా అవేవో పట్టుకురా, దానికి కావాల్సినవి అవి వేపరడాలు ఇవి, సరేనా?
ఓ నిజమేరా. ఓరే చిన్న, వెళ్ళి మరి పట్టుకుని పో, చేద్దాంలే కానీ.
సరిపోయిందిరా బారే అమ్మ, చెప్పిన వాడికి పంపిస్తారా? ఇది తెచ్చిందంటే చేయడం లేదు కానీ నేను బా ఎంతో ఆశతో ఆడాడు మరీ వస్తే ఉగాది పచ్చడి తిందామని నాకు పంపిస్తానన్నా బారే అమ్మ. సరిపోయి ఉగాది పచ్చడి చేయమని చెప్పినాను మేము, మరి ఎలా చేయడం రా బాబు అమ్మ. ఇది తెస్తాను కానీ ఎలా, నేను ఎప్పుడు చేయడం లేదు. ఫోన్ అని ఉంటే బాగుండు, యూట్యూబ్లో అయినా చూసుకున్నా చేయదు. నిజమే, దీనికి ఇలా సలా నీళ్ళు పోస్తారా, వేడి నీళ్ళు పోస్తారా? ఏదో ఒకటి పోసేద్దాంలే, ఏదో ఒక నీళ్ళు సలా అందరు సలా. మరి చేందుడానికి ఏది పోస్తారా? అక్కడ చేందుకు ఏం పోస్తారు? ఇక ఇక వేపాకు తెస్తే కానీ కొత్త రకం చేయాలి. చేదు వచ్చేది ఉన్నది. ఓ కాకరకాయ అంటే బాగుంటుంది చేదుగా. ఓ రెండు కాకరకాయలు వేసిస్తే సరిపోతుంది. మరి మంచి కారం చేదు పోయాలంటే రెండు మిరపకాయలు వేసిస్తే సరే. ఇంకా మరి మరి మా అమ్మ వాళ్ళు మెచ్చుకోవాలంటే మంచి టేస్ట్ రావాలంటే చికెన్ మసాలా కూడా వేసితే భలే రుచి ఉంటుంది కదా. వేయాలి అది కూడా. ఇంకా ఇంకేటి తీయడానికి ఇంకేటి వేద్దాం? తీయ పందార కొద్దిగా వేసేద్దాం. పులాంకి ఒక చింతపండు ఒక కేజీ వేసేస్తే సరిపోయా. నేను చేస్తే మామూలుగా ఉండదు మరి, తింటే అందరు నోర్లు సుంగలు కారించుకొని తినేస్తారు, అలా ఉంటుంది మరి మనం చేస్తే. అబ్బా నాకే ఊరిపోతుంది ఇలా మరి చూసేటోళ్ళకి ఇంకా బుర్ర పాడైపోతుంది. కాకరలకు నాలుగు కోస్తాను, పెద్ద సరిపోతుంది చేందుకు.
ఏట్రు ఏ చేస్తే పచ్చడి ఎలా చేస్తే అత్తే చూద్దాం రుచి.
ఓ చిన్న, పచ్చడి చేస్తే కదా, పచ్చడి ఎలా వస్తే తిని చూసి మరి చెప్తాను ఎలా ఉన్నారు.
ఉందా అమ్మా, ఏదో తినే ఉండు కానీ చెప్పుడు ఎలా ఉన్నదో రుచి.
ఊరి ఇంత సేందు ఉన్నది, ఏంటి చేస్తేవురా బాబు? తక్కువ సేందు, ఆ సేందు ఒర్రా ఇంకా పులుపు అంతా ఉన్నది ఇక్కడ. భయా భలే ఉగాది పచ్చడిలే, భలే గుర్తుండిపోతురా నువ్వు తినిపించిన పచ్చడి.
పొరపాటున ఎవరికైనా ఇచ్చివా అంతే, ఇంకా సిగ్గుగా అయిపోతాం మనం రా. ఒరే ఇచ్చిన.
ఇదేంటిరా ఇది? ఇదేంటి వేసేస్తుంది నీ బైక్ మొక్కలు కూడా? కాకరకాయ గట్ట వేసేస్తే ఎంత సేందు మరి అమ్మ. ఊరి నీకేమైతే మామిడికాయనా ಇಲ್ಲಿ వేపాకు తీరా అంటే నువ్వు ఏంటి తెచ్చేసేస్తావురా? నీ కూరగాయలు తెచ్చి వేసేస్తే నీ పాసి ముఖం బైకులుడా. చే జలే గత్తార భలే చేస్తేవురా. ఏమన్నా అల్లం పేస్టులు ఈ మసాలాలు వేస్తారా దీనికి? మళ్ళీ నీ ముఖం చేసిన ముఖం అయితే గుడిసేటోడు. ఛీ, నోరంతా వేరు వేరు అయిపోతున్నా వాంతి వచ్చినట్టు.
లేదురా నాన్న, ఇలాగుంటుందని కొత్తగా ట్రై చేస్తుందే. ఉగాది పచ్చడి మరి కారము పులుపు చేదు ఉండాలని ఏదో ఒకటి చేస్తే మరి అది కావాలి. కానీ ఓ వేపాకే అలాంటి వేయాలి, కానీ మామిడికాయ ఏదైనా చేదు పులుపు కారం ఉండాలి కదా అని ఇది వేసిస్తాను.
ఇలాంటి నిద్ర వస్తుంది అనేసి విషయం కూడా వేసి తినేసి ఉంటాడు. ఇలాంటి సూర్య మొగలు భలే లే. దేన్నా చేస్తాను పో, మళ్ళీ పట్టుకుంటారా పో. తెస్తే లేదు, ఇందాక తెమ్మంతే కదా వేప రుడ్డాలు మామిడికాయలు తెమ్మంతే తెచ్చివా లేదా?
తెస్తేం రామా, అదో తెస్తున్నా పక్కన పెట్టేసి. ఇలా చేస్తే ఎప్పుడు రొటీన్ అనేసి మరి కొత్త ట్రై చేయడానికి చేస్తుంది. అలా ఎప్పుడు ప్రతి సంవత్సరం ఒక్కోలా చేసుకుని తింటాము, అందుకే కొత్త వెరైటీ కొంత ట్రై చేస్తానులే.
నీ వెరైటీలు తగలయ్యా, మా సంపేదురా. ఒరే బాబు, ఇలా అట్లా ఎప్పుడు మరి పెట్టి చేసి మరి మాకు బాగా బాబు. నీ ఒకసారి తిని చూసి తెలుస్తుంది నువ్వు ఎలా ఉన్నదో, మా తెలియని కూడా.
అందుకే అమ్మకి చెయ్యరా అని పచ్చడి మరి మీకు దూల దిగింది. అందుకే చెయ్యడురా అంటే కూర్చో టీవీ చూస్తున్నారు వాళ్ళందరూ చేసి మరి తింటే పక్కింటి వాళ్ళు పచ్చడి తిందామని ఆడి ఆడాడేటవాడికి పరిగెట్టుకుని వస్తాను తిందామనేసి ఆట మానేసి మధ్యలో.
చూడు కదా మా బుట్టడు ఎలాంటితో చేసినాడు పచ్చడి. మీ కూడా ఎవరన్నా మీ ఇంటికి కొత్త ప్రయోగాలు చేస్తే జాగ్రత్తగా ఉండండి మరి. తినేస్తారా అంతే, వాడికే చేసిన వాడికి ముందు తినమని చెప్పుడు, లేకుండా అంతే మీ పని. ఏదేదో వేసి మరి తెచ్చి ఇచ్చేస్తారు ఇప్పుడు గుంటారు. కొత్త చేసే వాళ్ళ దగ్గర జాగ్రత్త మరి. సరే మరి, మరి ఉంటాం. మన Visakha Manyam KURRADU channel subscribe చేయడే. సరే మరి.